Backstage Pass Institute of Gaming. For more details, contact 7093965965. <laughs> ప్రకాష్ మంచిని షూట్ చేయడమా కొత్తగా వచ్చిన ఏసీపీ ఏమో ప్రకాష్ గురించి తెలిసినట్లేదు సార్ ప్రకాష్ మంచి సార్ మీరు చంపేసింది ప్రకాష్ ఎవరు మీకు ఎవరా ఎవరా ప్రకాష్ వాడేమైనా గాడ్డా గాడ్ ఫాదరా మీకు పోలీసుల కంటే ప్రకాష్ ఎక్కువ పడారా నోరు మూసుకుని పోరా చల్ ఆ ప్రకాష్ గాడికి చెప్పండిరా ఈ రోజు నుంచి ఏ దాదాలు దాదాగిరిలు చేసినా వీడికి పెట్టిన గతే పడుతుంది పెట్టను కాల్చినట్టు కాలుస్తాను నా కొడుకుల్ని కెమెరాలు వస్తున్నాయా అంటే ప్రకాష్ వస్తున్నాడు ఎవడో అయిపోయాడు మనకెందుకు వన్ అవర్ రెస్ట్ పోండ్రా పోండేసి ప్రపంచంలో భగవద్గీత బైబుల్ కురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా తప్పు చేసిన వాడిని శిక్షించాలంటాయి కానీ ఈ హైదరాబాద్ సిటీలో తప్పు నేనే చేస్తాను శిక్ష నేనే వేస్తాను ప్రకాష్ అది నిన్నటి వరకు ఈ రోజు నీ మనిషి తప్పు చేశాడు శిక్ష నేను వేసాను అదే నువ్వు చేసిన తప్పు అటువంటి తప్పు చేసే అవకాశం ఇంకెవ్వరికీ ఇవ్వను నీతోనే ఆగిపోవాలి ఏయ్ ఆగిపోవాల్సింది నేను కాదురా నువ్వు ఈ ధైర్యాన్ని చూస్తేనే నా తమ్ముడికి తలతిక్క రే తమ్ము మనిషిని చంపడానికి దమ్మక్కర్లేదు చంపిన తర్వాత బతకడానికి ధైర్యం కావాలి అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదు నడి రోడ్డు మీద ఓ ఏసీ పేరు పట్టుకుని ఆ ప్రకాష్ తమ్ముడు అడ్డంగా నదికి చంపేస్తే పోస్టుమార్టం చేశాను తప్ప మరెందుకు అయిపోయాం పైగా వాడు మద్దతు చేసే ముందు ఒక గంట రెస్ట్ తీసుకోవడానికి ప్రకాష్ ప్రకాష్ కి తమ్ము వాళ్ళిద్దరికి రాజకీయ అండం ఉన్నంత కాలం ఈ సిటీలో అది సార్ అదేమిటయా వాడికి వరదరాజులోనే రైవలు ఉన్నాడు వాడే చంపేస్తాడు చంపేస్తాడన్నారు కదా ఏం చంపడం గజని మహమ్మద్ లాగా ప్రకాష్ మీద వాడి తమ్ముడి మీద ఎన్నో దండయాత్రలు చేశాడు కానీ వాళ్ళు ఇంతవరకు ఏం చేయలేకపోయారు సార్ ఓకే వరదరాజుల విషయం పక్కన పెట్టి మన మ్యాటర్ కొద్దాం చనిపోయిన ఏసీపీ రామ్ ప్లేస్ లో ఒక కొత్త ఏసీపీని అపాయింట్ చేయాలి ఎవరైతే కరెక్ట్ ఆ పోస్ట్ ఖాళీగా ఉంచేస్తే కరెక్ట్ సార్ అది కాదు సార్ ఆ పోస్ట్ లో ఉంటే ప్రకాష్ చేసే పనులు చూసి ఎవడైనా ఆవేశపడతాడు అది చూసి ఆ తమ్ముగాడు ఆ గొడ్డలకి పని అందుకే ఆవేశపడేవాడు కాకుండా ఆలోచించి అడుగేసేవాడు కావాలి మన రెవ్వర్మైతే ఎలా ఉంటాడు ఎస్ సార్ హీస్ ద రైట్ పర్సన్ ఎస్ సార్ ఇది పాల గ్లాస్ నువ్వు ఫస్ట్ టైం సోభన గది లోకి వెళ్ళావు అనుకో ఎలా ఫీల్ అవుతావు ఫీల్ అవమ్మా పెళ్లి చేసుకున్నాడు వదిలేస్తాడా వదలడు ఫీల్ అవ్వమ్మా ఏంటి ఆలోచిస్తున్నా మొగుళ్ళేడనా నన్నే మొగుడు అనుకో రే తన కొత్త కదరా నువ్వే ఫీల్ అవ్వు పర్లేదురా తను ఫీల్ అవ్వకపోతే నువ్వే ఫీల్ అవ్వాలి కమన్ కమన్ క్యారీ పార్కింగ్ ప్లేస్ బండి పార్క్ చేద్దామని అరేమా ఇదిగోని బండికి మళ్ళీ ఏంట్రా ఏంట్రా నాటకాలా హీరోవా దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా తెలిసిపోయిందిగా మ్యాటర్కి వచ్చేద్దాం ఆ వదిలి వదలకపోతే నేను మిమ్మల్ని వదలను నేనెవరన్నా తెలుసా తెలుసు నువ్వు కరస్పాండెంట్ కొడుకు అని తెలుసు నిన్ను కొడితే నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు ఈ పార్దు దేనికి ఫిక్స్ అవ్వడు వన్ ఫిక్స్ అయ్యాడంటే ఎవ్వ డొచ్చినా డ్రాప్ అవ్వడు ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయాను బాబు నా కూతుర్ని నాకు ఇప్పించండి బాబు వెళ్ళి మంచి సినిమా డైరెక్టర్ తీసుకురారా ఏందన్నా నువ్వు విన్నది కరెక్టే తమ్ముడిని హీరోని చేద్దాం అన్నా హీరో కాదు కాని తమ్ముడు విలన్ అయితే కరెక్ట్ మేకప్ కూడా అవసరం ఏ రాముడు అయితే నా తమ్ముడు లక్ష్మణుడు రా అని వీళ్ళు అనుకుంటారు జనానికి నరకాసుడు వాడు రావణాసురుడు ఏం లాయర్ ఏంటా సౌండ్ అదే మిమ్మల్ని రావుడు అంటున్నాను తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను నేనేమో అనుమంతుని అంటున్నా మరి తోకేది ప్యాంటు జారిపోతుందని మొలతాళ్ళ చుట్టుకున్నానండి తంబూకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా ఏం చేశావు మీరు ఖాళీ ఏమన్నారు వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ఎంతమంది ఉంటారు రెండు వందల మంది ఉంటారు రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి అన్న చెప్తున్నాడు కదా ఖాళీ చేసుకోండి ఎందుకు పోవాలి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము ఆ బ్రీఫ్ కేస్తారా ఈ డబ్బుతో మమ్మల్ని కొనలేరు మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు ఇదే ఖాళీ చేయిస్తుంది ఐదు కిలోమీటర్ల వరకు అయ్య బాబాయ్ మన వాళ్ళు స్వతంత్రం కోసం వందేళ్ళు కష్టపడ్డారు ఈడైతే ఒక రోజులో అయితే తెచ్చేసినా లాయరో ఈ పెట్టి తీసుకెళ్లి మీ ఇంట్లో పెట్టుకు ఇదే అవసరమైనప్పుడు అడుగుతాను నువ్వు అడిగేదాకా నేను హలో మన తమ్ముకి పెట్టి నువ్వు నా తమ్ము నా తమ్ముకి నా తమ్ముకి 嘿嘿嘿，啊 వరదరాజులు నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా బొచ్చు కూడా పేకలేవురా ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడు మా నాన్నను చంపిన ఆ తమ్ముగాడు బ్రతుకుండడానికి వీల్లేదు మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను వాడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కారణం తీసుకోండి నీకు డెడెండ్ సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి రోజు ముందు వెళ్ళండి హలో హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ఆ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్లో నాకు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే కానీ తీసుకునే అలవాటు లేదు నేను ఇస్తాగా అది చూద్దాం రాయ్ లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడ్ ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా గట్ నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా కీపిత థ్యాంక్స్ ఏసీపీ నీకు సలహా ఇప్పుడు నువ్వు ఉన్న పోస్టు ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు

రే ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది అవి నీళ్ళ ఇంకా టీ తేలా నీ పేరేంట్రా అమితాబ్ బచ్చన్ సిద్ధి గారు ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డా నిజమా అమ్మాయి పేరు పద్దు అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టే అమ్మా రామ్మా నేను కొనుపెడతానుగా ప్రేమా సిద్ధిగా దగ్గరికి వెళ్దాం రండి సరే పదండి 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 ఏంటా సినిమా షూటింగ్ షూటింగ్ పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గడి అడి గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చూద్దాం పదా అడు చూడడానికి నాగా నాశం ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందం కూడా వస్తాం పద్దు ఏంటా లేడీస్ వెళ్ళిపోతుంది మనోడే ఏమైనా అడ్వాన్స్ అయ్యాడు అంటవా ఎవరా చూద్దాం పదా రే సిద్ధుగా నేను కొడుతున్నాడు రా ఏమి నీదేమైనా తప్పుందా నీదేమైనా తప్పుందా హలో అడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తావు నువ్వంట్రా మా ఇంటి నెమ్మని చూసి మా బాబే ఏమనుకున్నాను రే హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు నేను నీ బాబునే నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీ లో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడురా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి వాడు రాను వెంటనే బయలుదేర్రా వస్తా ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావు కేక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమసు అని నువ్వేంటి పెద్ద పండితుల ఫీల్ అయిపోతున్నావు పాత్ర కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అంది మా అమ్మ ఈ వేధవు తెలివితేటలకేం తక్కువ లేదు ఏ కాలేజీలో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్లీ కాలేజీలో సీట్ దొరికే దొరికేలోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ ఇక ఈ వైజాగ్ లో వేరే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయి ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు నిరగొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ స్నానం అవసరం ఇగ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత మాసిగారికి మాసు గడి వేరా అంతా నీచల ఆ చూపెట్టి దీనికి దగ్గర సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ నీ ఉద్యోగ ఊరిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టి వస్తా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు దుర్ ఆ షో ఇది ఇక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా ఆక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చిన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ లో ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ జాబ్ ఎంతో బాక్సింగ్ చేస్తాడంట కమ్ ఆన్ గైస్ చరేవా తవా తవా న నన్న ఈ ఫైట్ లై ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపపడతాడు బ్రదర్ கம்டை பதா <laughs> <laughs> ఒక పెంట్ కుర్రాడు ఉండాలి ఎట్టి వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది బొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ తీసుకోవాలి ముందు మా పెద్దలు కూడా టికెట్ తీరిందా బస్ ఎక్కితేనా కిప్పు కేకే స్కూటీ ఉండగా బస్ ఎందుకు ఎక్కున్నాయని పిచ్చి కానీ పంచర్ అయితే లో స్కూటీ ఏమైంది ఏ ఇటు దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అది ఎత్తపోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా హూ ఆర్ యూ అంటే హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను ఆ టైప్ అర్ధ నా పేరు తెలుసు అందరికీ మన షాకులు ఇదే నాకు ఇచ్చింది షాక్ టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద ఎట్లయ్యో అయ్యో ఏచోలే అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ప్లేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ లో ఒక అమ్మాయిని చూశానే ఇంత ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది దొంగదా హే గట్టి కాలకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లుతాడు నువ్వేం వరి అవక నాన్న లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధి కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వ నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ వీడి వయసు ఎంత ఉంటుంది డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న తమ్మో అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రేయ్ మన డిన్నర్ కి ముసలో ఇంటికి వెళ్దాం పదండ్ర ఏసీపీకి ఫోన్ కొట్టరా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు అడ్రస్ చెప్పరా ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని ఏసేశా ఏమంటావు ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు లే ప్రకాష్ గిఫ్ట్ లాంటి ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా అడెవడో కొట్టేశాడు రా తముడు తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా అన్నా తమ్ముడికి లేడు అన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ వచ్చింది ముండ నాతోనే వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగేటో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మిదేవిలో కాలొత్తు పుణ్యమైనా వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసి నా హాండా బైక్లు కాలేజ్ కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా మీదేంటి ఇంత మీద కలిగి పోతున్నాడు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరు విచేశవా బాయ్ నా తీసుకెళ్తా ఏంటి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సూప్రైన్ చేస్తే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకడ్ లో అలా పొడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబా అప్పలేడు ఆగరా చేతిలో అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్టీరా సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తానే వస్తాను ఆ మేము ముందు చూసా నువ్వు వెళ్ళు ఆహా రేయ్ నీ లాంటిలలో ఉంటా మూలంగా అమ్మాయికి అబ్బాయి చెప్పేపారా పో పోరా ఏ కాదు అవునే నేను చాలా ఎంస్ట్రాల్ చేశావు నా పేరు నీకెలా తెలుసె ఏ ఆగదు నీ లాంటి వాళ్ళు చాలా మంది చూసాను కానీ ఇంతకు ఎవరు నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవడ డబ్బు సొమ్ముడుతున్నాయి రోడ్ల మీద లైసెన్సు ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు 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 పోలీవడో లైసెన్స్ ఆర్సీ బుక్ అని సిగ్నల్ పడి నువ్వు షేర్ మార్కెట్ లాగా మా పడిపోతుంటే ఏంటో మొత్తం ఎంతమంది ఎట్లా తీరా